ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో సెకండ్స్లో ఉన్న ఒక అపార్ట్మెంట్లో ఫ్లాట్ అయితే చూపించబోతున్నాను. ఫ్రెండ్స్, ఈ ఫ్లాట్ వచ్చేసరికి మనకి ఈస్ట్ ఫేసింగ్లో అయితే అవైలబుల్గా ఉంది. అంతేకాకుండా ఎంట్రన్స్ గుమ్మం కూడా చూడండి, టేక్ గుమ్మం అయితే తీసుకోవడం జరిగిందనమాట. ఇక్కడ నార్త్ సైడ్ కూడా చూడండి ఫ్రెండ్స్, మనకి 3 ఫీట్ సెట్ బ్యాక్ అయితే రావడం జరిగింది. ఇదంతా కూడా వాష్ ఏరియా కింద అయితే యూస్ చేసుకోవచ్చు. ఇక్కడ చుట్టూ కూడా మనకి రెసిడెన్షియల్ పర్పస్ కింద అయితే రావడం జరిగింది ఫ్రెండ్స్. మొత్తం అంతా కూడా హౌసెస్ అయితే ఉండడం జరిగింది. హౌసెస్, అపార్ట్మెంట్లో ఫ్లాట్స్ అన్నీ కూడా. ఈ ఫ్లాట్ మనకి మంచి ప్రైమ్ లొకేషన్లో అయితే ఉండడం జరిగిందనమాట. ముందుగా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మనం అప్లోడ్ చేసిన ప్రతి వీడియో కూడా మీరు చూసే అవకాశం అయితే ఉంటుంది. ఇప్పుడు మీకు చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్, ఎంట్రన్స్ మనకి హాల్ అయితే రావడం జరిగిందనమాట. హాల్ కూడా చూడండి, చాలా పెద్దగా విశాలంగా అయితే రావడం జరిగింది. అంతేకాకుండా పైన కూడా పిఓపి సీలింగ్ కూడా చూడండి ఫ్రెండ్స్, బార్డర్ అంతా కూడా బ్రౌన్ కలర్ అయితే తీసుకోవడం జరిగిందనమాట. ఇక్కడ మనకి ఎల్ షేప్లో కూడా మనకి మంచి సోఫా వేసుకునే విధంగా ఇక్కడ వీలుగా ఉంది. ఇదంతా కూడా హాల్ ఏరియా ఫ్రెండ్స్. ఇది ఇక్కడ మనకి టీవీ యూనిట్ అయితే ప్రొవైడ్ చేయడం జరిగింది. ఇక్కడ నుంచి కొద్దిగా ముందుకెళ్ళినట్టయితే మొత్తం అంతా కూడా డైనింగ్ ఏరియాకి అయితే రావడం జరిగింది ఫ్రెండ్స్. ఇక్కడ ఆ మూలన మళ్ళీ మనకి వాష్ బేసిన్ కూడా ప్రొవైడ్ చేశారు వీళ్ళు. ఇక్కడ పైన పిఓపి సీలింగ్ డిజైన్ కూడా చూడండి. ఇక్కడ చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇదంతా కూడా ఓపెన్ కిచెన్ కింద అయితే తీసుకోవడం జరిగింది. మనకి పూజా గది కూడా కిచెన్లోనే రావడం జరిగింది ఫ్రెండ్స్. అంతేకాకుండా ఇక్కడ యూ షేప్ ప్లాట్ఫామ్ అయితే రావడం జరిగిందనమాట. మొత్తం అంతా కూడా గ్రానైట్ అయితే తీసుకున్నారు వీళ్ళు. మనకి పైన కూడా చూడండి, కబోర్డ్ వర్క్ అయితే పైన కూడా ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా కింద కూడా చూడండి ఫ్రెండ్స్, మొత్తం అంతా కూడా పింక్ అండ్ గ్రీన్ లామినేట్స్ అయితే తీసుకోవడం జరిగిందనమాట కబోర్డ్ వర్క్కి. ఇక్కడ మనకి ఎస్ఎస్ బాస్కెట్స్ అయితే పెట్టుకునేలాగా ఇక్కడ ప్రొవైడ్ చేశారు. ఈ రైట్ సైడ్లో కూడా మనకి గ్లాస్ డోర్స్ అయితే తీసుకున్నారు ఫ్రెండ్స్, హాల్లో చూసే విధంగా. అంతేకాకుండా ఈ ఫ్లాట్ SFT విషయానికి వచ్చేసరికి మనకి 1250 SFTతో అయితే అమ్మకానికి సిద్ధంగా ఉంది. ఎవరికైనా సరే ఈ ఫ్లాట్ డీటెయిల్స్ కావాలంటే మన ఛానల్ ఎంట్రన్స్లో అయితే మన నెంబర్ ఉంటుంది. అంతేకాకుండా డిస్క్రిప్షన్లో కూడా మన నెంబర్ అయితే అవైలబుల్గా ఉంటుంది. ఇక్కడ చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇదంతా వచ్చేసరికి మనకి మాస్టర్ బెడ్రూమ్ ఫ్రెండ్స్. ఇది మొత్తం అంతా కూడా పింక్ కలర్స్ అయితే వేయడం జరిగిందనమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది వచ్చేసరికి మనకి అటాచ్డ్ బాత్రూమ్ ఫ్రెండ్స్. ఇది మనకి మాస్టర్ బెడ్రూమ్ ఏరియా. ఇప్పుడు చిల్డ్రన్స్ బెడ్రూమ్ అయితే చూపించబోతున్నాను ఫ్రెండ్స్. ఇదంతా కూడా చూడండి, మొత్తం అంతా కూడా చిల్డ్రన్స్ బెడ్రూమ్ అయితే ఇక్కడ తీసుకోవడం జరిగింది.
ఈ ఫ్లాట్ వచ్చేసరికి మనకి 3 years old flat friends. వీళ్ళు కాస్ట్ విషయానికి వచ్చేసరికి 48 lakhs అయితే చెప్తున్నారు, నెగోషియబుల్ అయితే ఉంటుంది. ఇది మనకి ఏలూరులోని సత్రంపాడు దగ్గరలో అయితే ఈ అపార్ట్మెంట్లో ఫ్లాట్ అయితే అమ్మకానికి అయితే రావడం జరిగిందనమాట. ఇది చిల్డ్రన్స్ బెడ్రూమ్ ఫ్రెండ్స్. మన పైన ఫాల్ సీలింగ్ డిజైన్ కూడా చూడండి. మనం రెంట్ గుచ్చుకున్నా సరే ఖచ్చితంగా 6500 నుంచి 7000 వరకు రెంట్ అయితే వచ్చే అవకాశం అయితే ఉంటుంది ఫ్రెండ్స్. అంతేకాకుండా ఇక్కడ అవుటర్ బాత్రూమ్ అయితే ఇక్కడ మనకి 3 ఫీట్ సెట్ బ్యాక్లు అయితే రావడం జరిగిందనమాట. ఇక్కడ మనకి ఇండియన్ కంబోర్డ్ అయితే యూజ్ చేశారు ఫ్రెండ్స్ వీళ్ళు. ఇక్కడ మొత్తం వాల్ టైల్స్ కూడా అంటించడం జరిగిందనమాట. మన వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి.
ఏలూరు ప్రజలకు విజ్ఞప్తి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. బిల్డింగ్స్, సైట్స్ అమ్మదలిచిన కొనదలిచిన వివరాలు తెలుసుకోండి. మన ఏలూరు ఛానల్ని సపోర్ట్ చేయండి. JP real estates and constructions చాలా నమ్మకమైన సంస్థ.